హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళ లోకానికి స్వాగతం. ఫ్రెండ్స్, చిత్రకళలో రాణించాలి, చిత్రకళలో నైపుణ్యం పొందాలి అనుకునేవారు ఈ వీడియో తప్పకుండా చూడాలి. మంచి సాధనం మీ అందరి కోసం. ఈ వీడియోను మిస్ కాకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఇంకెవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్. దృశ్యాన్ని చూసి మైండ్లో రికార్డు చేసి చిత్రరూపంగా మలిచేటువంటి శక్తి. దీనికోసం మంచి అద్భుతమైన సాధనం చెప్తాను, వినండి. ఒక దృశ్యాన్ని చూసిన దాన్ని గీయాలంటే మైండ్లో రికార్డ్ అవ్వాలి. అందుకోసం ఒక మంచి సాధన. దీనికోసం ఇలా ప్రాక్టీస్ చేయండి. ఒక గోడ పైన నల్లటి చుక్క, పాత రూపాయి బిల్లంత బ్లాక్ చుక్కను పెట్టండి. అంటే మనం కూర్చుంటే నేరుగా ఉండే విధంగా. దానికి ఎదురుగా సుమారు నలభై ఐదు ఇంచుల దూరంలో మీకు ఇష్టమైన సుఖాసనాన్ని వేసుకొని కూర్చోండి. అది నేలపైనే. బ్లాక్ చుక్క లేదంటే ఒక దీపం కొవ్వొత్తిని వెలిగించండి. అదే స్థాయిలో ముఖానికి సమాన స్థాయిలో ఒక దూరంగా నలభై ఐదు ఇంచుల దూరంలో ఒక కొవ్వొత్తిని వెలిగించండి. అక్కడ పెట్టండి, దాని ఎదురుగా కూర్చోండి. తదేకంగా ఆ కొవ్వొత్తిని చూస్తూ ఉండండి. కళ్ళ పొంటి నీరు వస్తున్నా సరే కాసేపు మీకెంత వీలైతే అంత, మీరు ఎంత ఓర్చుకోగలిగితే అంత చూస్తూ ఉండండి. నిమిషమా, రెండు నిమిషాల, మూడు నిమిషాల రెప్పార్చకుండా చూడండి. కళ్ళపెంట నీరు వస్తుంది. ప్రయత్నం చేయండి, అయినా కూడా చూడండి. మీ మనసు, మీ మైండ్ మీ ఆధీనంలోనే ఉండాలి, ఉండనివ్వండి. ఒక నాలుగైదు రోజులు చేసి చూడండి. ఆ తర్వాత ఆ కొవ్వొత్తిని తీసేయండి. మీరు ఇప్పటిదాకా చూసినటువంటి ఏదైతే కొవ్వొత్తి ప్రతిరూపం ఏదైతే ఉందో నెక్స్ట్ రోజు దాన్ని ఊహించుకుంటూ చూడండి. మీ మనోనేత్రంతో చూడండి. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని మీ మనోనేత్రంతో చూడండి. అదే స్థానంలో కూర్చున్నారు కదా, మీ మనోనేత్రంతో చూడండి. స్పష్టంగా కనబడేలా చూడండి. మీ మనోనేత్రంతో చూడండి. ఇలా ప్రాక్టీస్ చేసి మీరు ఏ దృశ్యాన్ని అయినా కూడా రికార్డు చేసుకునేంత శక్తి మీ మైండ్కి లభిస్తుంది. మీ మనోనేత్రంతో ఆ చూసినటువంటి దృశ్యాల్ని చూసి మీరు అద్భుతంగా పెయింటింగ్ వేయగలుగుతారు. ఇది మా అనుభవంలో వచ్చినటువంటి నిజం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాలు మాతో పంచుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.